నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ramm krish nihan astro numerologist అండి. ఈరోజు జమ్మూ కాశ్మీర్కి వచ్చాను, ప్యాట్నీ టాప్కి వచ్చానండి. ఇక్కడ నాగదేవత టెంపుల్ ఉంది. ఇది ఆరు వందల సంవత్సరాల పురాతనమైనటువంటి ఆలయం. ఇక్కడ శివపార్వతుల కళ్యాణం జరిగిందని ఇక్కడ ప్రసిద్ధి. అదేవిధంగా ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే వైష్ణోదేవి అమ్మవారిని దర్శించుకుని ఐదు నుండి ఆరు కేజీల దాకా గోమచక్రాలను అమ్మవారి దగ్గర పూజించి ఇక్కడ లక్ష్మీ కుబేర హోమం జరిపిస్తున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరి కుటుంబానికి ఇవి అందజేస్తానండి. అదే లక్ష్మీ కుబేర హోమం మే పదో తారీఖున తప్పకుండా జరిపిస్తున్నానండి. మరి ఇది పుష్కర సమయంలో జరిపిస్తున్నాను. ఒక వెయ్యి రెట్ల శక్తి కలదండి. మరి ఇక్కడ ఇక్కడికి నాగదేవత టెంపుల్ స్థల పురాణం ఏంటంటే ఇక్కడ సంతానం లేని వారికి, వివాహాలు జరిగినటువంటి వారికి ఇక్కడ వచ్చి ఒక్కసారైనా దర్శించుకుంటే చాలా మేలు జరుగుతుందని ఇక్కడ ప్రసిద్ధి అండి. కాబట్టి వీలైతే మీరు అమ్మవారి అనుగ్రహం పొంది అదేవిధంగా.